అందరికీ నమస్కారం. పంచ సరోవరాలు అంటే మీకు తెలుసా? తీర్థం అంటే నీరు, నది, సరస్సు అనే అర్థాలు ఉన్నాయి. తీర్థ తీరాల్లో వెలసిన క్షేత్రాలకు చేసే యాత్రలనే తీర్థయాత్రలు అంటారు. మన దేశంలో ఎన్నో జలవనరులున్నాయి. వాటిలో పంచ సరోవరాలు ప్రసిద్ధమైనవని పురాణాలు చెబుతున్నాయి. అవి Manasa Sarovara, Pampa Sarovara, పుష్కర్ సరోవరం, నారాయణ సరోవరం, Bindu Sarovara అనే 5 సరోవరాలు ప్రసిద్ధమైనవి అని పురాణాలు చెబుతున్నాయి. త్రిమూర్తులు మునీశ్వరుల ద్వారా వెలిసాయి కాబట్టి వాటికి వీటికి అంతటి పవిత్రత చేకూరిందంటారు. మానస సరోవరాన్నే బ్రహ్మ సరోవరమని అంటారు. ఇది హిమాలయాల్లో కైలాస పర్వతం దగ్గర ఉందంటారు. బ్రహ్మదేవుడి మనసులోని ఆలోచనల నుంచి ఏర్పడిందని దీనికి పేరు. దీన్ని బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభంలో ఆది దంపతుల అవసరాల కోసం సృష్టించాడట. ఈ సరస్సును ఎన్నో పవిత్ర నదులకు పుట్టినిల్లుగా చెబుతారు. గంగను భూమికి రప్పించడానికి భగీరథుడు దీని ఒడ్డునే ఘోరమైన తపస్సు చేశాడని ఐతిహ్యం. జ్ఞానానికి, అందానికి ప్రతీకలైన హంసలు ఈ సరోవరంలోనే విహరిస్తుంటాయని ప్రతీతి. ఇక Pampa Sarovara. కర్ణాటకలోని హంపీలో ఉన్న Pampa Sarovara రామాయణ కాలం నాటిదని ప్రసిద్ధం. అక్కడున్న పంపా తీరంలో శబరి మతంగ మహర్షి శిష్యులకు సేవలు చేస్తూ ఉండేదట. సీతాన్వేషణ చేస్తూ అక్కడికి వెళ్ళిన రామలక్ష్మణులకు ఆతిథ్యమిస్తూ శబరి ఆ సరోవర గొప్పతనాన్ని వారికి వివరించింది. అక్కడ ఆశ్రమాలు ఏర్పరచుకొని తపస్సు చేసుకునే మునులు సప్త సాగరాల జలాలు ఒకచోట నిలిచేట్లుగా ఒక మహిమాన్వితమైన సరస్సును సృష్టించుకున్నారని, దానికే Pampa Sarovara అని పేరు పెట్టారని ఆ వివరణ సారాంశం. ఇక పుష్కర్ సరోవరం. పద్మపురాణంలో Pushkara Sarovara గురించి వివరంగా ఉంది. పుష్కరం అంటే పోషణ చేసేది అని అర్థం. ఒకసారి బ్రహ్మదేవుడు భూలోకానికి రాగా ఇక్కడి చెట్లన్నీ తమకు పోషకుడిగా ఆయనను ఇక్కడే ఉండమని అభ్యర్థించాయట. వాటి కోరిక మేరకు బ్రహ్మదేవుడు తన ఆలయాన్ని, ఒక సరస్సును సృష్టించి దానికి పుష్కర వనాన్ని పోషించే సరోవరం అని పేరు పెట్టాడట. రాజస్థాన్లో అజ్మీరుకు 7 మైళ్ళ దూరంలో ఉన్న ఈ సరస్సు నీటికి రోగాలను నయం చేసే శక్తి ఉందని నమ్ముతారు అక్కడి ప్రజలు.
ఇక నారాయణ సరోవరం. ఇది గుజరాత్లోని కచ్ ప్రాంతంలో ఉంది. విష్ణువు దాల్చిన 21 అవతారాల్లో నరనారాయణ అవతారం ఒకటి. ఆ నరనారాయణుల పాదాలు భూమిని తాకగా ఈ సరస్సు ఏర్పడిందంటారు. లోకులకు సత్యాన్ని ఎరుకపరచడానికి విష్ణుతేజం నరనారాయణులనే అంశావతారం అంటే తాత్కాలిక ప్రయోజనాల కోసం భగవదంశ రూపుదాల్చడం నరనారాయణులనే అంశావతారంగా అవతరించింది. రెండు రూపాలుగా ఉన్న ఒకే అవతారం నరనారాయణులు. రావణుడి తపస్సుకు మెచ్చి శివుడు ఆత్మలింగాన్ని ఇక్కడే ఇచ్చాడని ఒక కథనం. ఇలా శివకేశవుల పాదస్పర్శతో పునీతమైన ఈ స్థలం పవిత్రమైనదిగా భావిస్తారు. ఇక చివరి పవిత్రమైన సరోవరం Bindu Sarovara. Bindu Sarovara గుజరాత్లో పఠాన్ జిల్లా సిద్ధ్పూర్లో ఉంది. స్వయంభువు మనువు శతరూప దంపతుల ముగ్గురు కుమార్తెల్లో దేవహూతికి తగిన వరుణ్ణి వెతికే ప్రయత్నంలో స్వయంభువు దేశదేశాలు తిరిగినా ప్రయోజనం లేకపోయింది. ఇక్కడకు రాగానే కర్దముడు అతడి కంటబడ్డాడు. శివుడు ప్రత్యక్షమై నీ కూతురికి తగిన వరుడు అతడేనని చెప్పాడట. ఆ సంతోషంతో స్వయంభువు మనువు కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు వెలువడి ఆ బిందువులతో ఏర్పడిన సరోవరానికే బిందు సరోవరమని పేరు వచ్చిందని కథనం. ఈ సరోవరం ఒడ్డున ఉన్న రావి చెట్టు క్రింద దేశంలో మరెక్కడా లేని విధంగా స్త్రీమూర్తులకు మాత్రమే తర్పణాలను విడవడం విశేషం. పితృదేవతలకు తర్పణాలను అర్పించాలనుకునేవారు ఈ పంచ సరోవర యాత్ర చేస్తుంటారు. తద్వారా తీర్థయాత్ర చేసిన అనుభూతి, పితృదేవతలకు తర్పణాలను విడిచి వారికి ఉత్తమలోక గతులను ఏర్పరిచిన తృప్తి అనే రెండు ఫలితాలు వారికి అందుతాయంటారు. ఓం స్వస్తి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.